దేవాలయం లోపల ఫ్రెండ్స్, ఇది లోపల శివలింగం.
చెరువులో దొరికిన శివలింగం, పాము పుట్టలో బయటపడ్డ నాగపడగనైతే ఈ యొక్క దేవాలయంలో అయితే మనం చూడవచ్చు. పొలాలు, నదులు, చెరువుల తవ్వకాల సమయంలో పురాతన శివలింగాలు అయితే బయటపడిన సంఘటనలు అయితే మనం చూడవచ్చు, వింటూ ఉంటాము. ఈ విధంగా లభించిన శివలింగాలను భక్తులు ఆలయాలు అయితే కడుతూ ఉంటారు. మనం చూస్తున్నాం కదా, ఈ యొక్క పుట్టలోంచి అయితే పాము పడగ అయితే మనకు కనపడి ఇదే అనమాట. ఈ యొక్క నాగపడగ.
యారాది ఇదే
పాము పుట్టలోంచి బయటపడిన నాగపడగ ఇదే అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నదే ఈ యొక్క నాగపడగ. ఈ యొక్క నాగపడగనే ఈ యొక్క పాము పుట్టలోంచి బయటపడింది. ఇక్కడ ఇక్కడ నుంచి గుడికి కొంచెం పక్కన అనమాట ఒక పురాతనమైనటువంటి ఒక చెరువు అయితే ఉంది. ఈ యొక్క చెరువు దగ్గర అయితే కనుక మనము ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ యొక్క చెరువులోనే ఆ ఈ యొక్క శివలింగం అయితే బయటపడింది. ఈ దేవాలయం పక్కన ఒక కొండ ఉంది, చూద్దాం రండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ కొండనే చూడడానికి పనుకున్న మనిషి యొక్క ఆకారాన్ని అయితే మనము ఈ కొండలో చూడవచ్చు అనమాట. ఈ గుడి పక్కనే అక్క దేవతల గుడి కూడా ఉంది, ఈ గుడి చూద్దాం రండి. ఈ గుడి వెనక వైపు ఉన్నటువంటి అక్క దేవతల యొక్క గుడి అనమాట ఇది. ఈ గుడికి పోయే దారి వచ్చేసి లక్కిరెడ్డిపల్లి నుంచి గండిపోయే రూట్ లో అయితే ఉంది.
పాలెం మామిడిపల్లికి పోయేటప్పుడు మనకు రాయి నెంబర్ రెండు వస్తుంది. ఈ రూట్లో ఇట్లా పోతే కన్నా ఇక్కడ మన దేవాలయం చూడొచ్చు. అక్కడ వినా చూపిస్తాను మీకు.
ఈ దారి వెంబడి పోతే గుడి వద్దకు అయితే వెళ్ళొచ్చు. ఈ రోజు బ్లాగ్ వచ్చేసి ఒక దేవాలయాన్ని సందర్శించాము, శ్రీ మల్లేశ్వర స్వామి మరియు అక్క దేవతల గుడి. ఈ గుడికి వచ్చి ఎక్కడ ఉందంటే రామరాజు చెరువు వంక అని ఉంటుంది. ఇది లక్కిరెడ్డిపల్లి మండలం, అన్నమయ్య జిల్లా, బ్రాహ్మణ ఎర్రగుడి గ్రామం అని ఒక గ్రామం ఉంటుంది. ఆ గ్రామం దగ్గర రామరాజు చెరువు వంక అని ఉంటుంది. అక్కడైతే ఈ దేవాలయం ఉన్నది. పోయి గుడిని చూద్దాం రండి. ఇప్పుడు మనం చూసేది గుడి వద్దకు పోయే దారి. ఇంతకుముందు మనం గుడి మొత్తం చూసాము, ఇప్పుడు గుడికి వెళ్ళే దారి మొత్తం చూస్తున్నాము. ఈ ఈ గుడికి వెళ్ళే ఈ గుడికి వెళ్ళి మేము చాలా రోజులు అవుతుంది. గుడి వద్దకు ఈ దారిని పోదాం రండి. ఈ గుడి గురించి అడిగితే ఒకప్పుడు పూర్వకాలంలో రాజులు అయితే ఈ గుడి అయితే కట్టి ఉన్నారని, రాను రాను ఈ పురాతన గుడి కాలగర్భంలో అయితే కలిసిపోయిందని చెప్తున్నారు ఇక్కడ లోకల్ ఉన్న ప్రజలు. మేము ఈ గుడి గురించి స్థానిక ప్రజలు ఏం చెప్తున్నారంటే ఈ గుడి పురాతన హిస్టారికల్ టెంపుల్ అని చెప్తున్నారు. ఇలా పెద్దల కాలం నుంచి ఒకరి నుంచి ఒకరికి చెప్పిన మాటలు ఏమిటంటే వైదుంబ మహారాజుల కాలం నుంచి ఈ గుడి ఉందని, ఈ యొక్క రాజు అయితే ఈ గుడిని సందర్శించడని చెప్తున్నారు. ఆ తర్వాత రాను రాను ఈ యొక్క గుడి కాలగర్భంలో అయితే కలిసిపోయిందని చెప్తున్నారు. ఒకప్పుడు ఇక్కడ పురాతన గుడి ఉందని చెప్పుకుంటూ ఉండేవారంట వాళ్ళ పెద్దలంతా. రాను రాను ఈ గుడి మొత్తం ఆనవాళ్ళు లేకుండా పోయినాయని చెప్తున్నారు. ఆ తర్వాత ఇక్కడ ఒక పుట్ట ఉండిందని చెప్తున్నారు. ఈ స్థలం గల పెద్ద అయితే ఇక్కడ రాత్రిపూట అయితేనా చేను చేనుకు నీళ్లు కట్టడానికి పోతా ఉండేవంట. ఓ రోజు అయితే ఇక్కడ దేవతా పాము ఇతనికి కనబడిందని చెప్తున్నాడు. ఈ యొక్క దారి వెంబడి పోతే చెరువులోకి అయితే ప్రతిరోజు ఆ దేవతా పాము లోపలికి వెళ్ళేదని చెప్ చెప్తా ఉన్నాడు. ఓ రోజు రాత్రి కలలో అయితే ఈ పెద్ద ఆయన కలలో కనబడి ఆ చెరువులో శివలింగం మరియు పాము పుట్టలో నాగపడగ ఉన్నట్టు కనబడిందని చెప్తున్నాడు. ఈ యొక్క పొద్దున చెరువులో అయితే ఈ యొక్క పెద్ద ఆయన అక్కడ వేసి నీళ్ళని మొత్తం తోడేలకు లోపల అయితే ఈ చెరువులో అయితే శివలింగం అయితే బయటపడింది. అట్లా ఆ తర్వాత ఆయన చూపి కలలో కనబడినట్టు పాము పుట్టకు కొంచెం పక్కనే తొయ్యాలకు అక్కడ నాగపడగ అయితే గన ఇతనికి కనబడిందని చెప్తున్నాడు. ఆ తర్వాత ఈ యొక్క నాగపడగను పాము ఈ యొక్క శివలింగాన్ని ఈ యొక్క గుడిలో అయితే ప్రతిష్ఠించినాడు. ఆ తర్వాత స్థానిక ప్రజలు అయితే గన ఈ యొక్క నాగపడగను ఈ యొక్క శివలింగాన్ని చూడడానికి చాలా మంది ప్రజలు ఇక్కడ వచ్చి ఇక్కడ పూజించి వెళ్ళారని చెప్ పూజించి వెళ్ళినారు. మేము కూడా అయితే ఈ యొక్క గుడిని చూడడానికి అయితే ఈ యొక్క ప్రదేశాన్ని చూడడానికి వచ్చినాము. ఇది ఒక చిన్న గుడే కావచ్చు, కానీ పురాతనమైన గుడి. ప్రకృతిలో సహజసిద్ధంగా ఏర్పడిన శివలింగము నాగపడగను అయితే కనుక మనం ఈ యొక్క దేవాలయాలు అయితే చూడవచ్చు. అక్కడ ఎదురు కనబడేది అదే యొక్క దేవాలయము. ఆ దేవాలయం వద్దకు అయితే వెళ్దామండి.
ఇక్కడే దేవాలయం.